శాస్త్రవేత్తలకు అంతుచిక్కని రహస్య విశిష్టత, మహిమాన్వితమైన శివాలయాలు. మహానంది శివలింగ అడుగు నుండి వచ్చే నీటితో కొన్ని వేల ఎకరాలు పంట భూమి పండుతున్నది. బయట ఉండే కోనేరులో గుండు సూది వేసినా కనపడుతుంది. ఎంత చలికాలంలో కూడా కోనేరులో నీరు గోరువెచ్చగా ఉంటుంది. ప్రకాశం జిల్లా పొన్నలూరు మండలం కందుకూరు కనిగిరి మధ్యకే అగ్రహారంలోని కాశీ విశ్వేశ్వర దేవాలయంలోని శివలింగం క్రింద నుండి నీరు ఊరుతూ ఉంటుంది. ఈ నీరు 14 గ్రామాలకు తాగునీరుగా వాడుతున్నారు. ఆదిలాబాద్ జిల్లాలోని శ్రీ బుగ్గ రామేశ్వరాలయం. ఈ ఆలయంలో శివలింగం నుండి నీరు ఊరుతూ ఉంటుంది. కరీంనగర్ జిల్లాలో కాళేశ్వరము దేవాలయంలో నంది ఉత్తరాయణంలో ఉత్తరముఖంగాను, దక్షిణాయనంలో దక్షిణ వైపు తిరుగుతారు. అలంపూర్ బాలబ్రహ్మేశ్వర లింగానికి ఎన్ని నీళ్ల ట్యాంకులతోనైనా అభిషేకం చేయండి, ఆ నీరు ఎటుపోతుందో ఎవ్వరికీ తెలియదు. వరంగల్ జిల్లా 1000 స్తంభాల గుడి. ఇక్కడ సంగీత స్తంభాలు గలవు. ఇక్కడ నందిని మీటితే కంచు శబ్దం వస్తుంది. ద్రాక్షారామం ఈ శివలింగంపై ఉదయం సాయంత్రం సూర్యకిరణాలు పడతాయి. భీమవరంలో సోమేశ్వరుడు. ఇక్కడ శివలింగం అమావాస్యకు నల్లగా, పౌర్ణమికి తెల్లగా రంగులు మారతారు. కోటప్పకొండ ఎటు చూసినా 3 శిఖరాలు కనిపిస్తాయి. ఇక్కడి కాకులు అసలు రావు. గుంటూరు జిల్లా చేజర్ల. ఇక్కడ స్వామి పేరు కపోతేశ్వర స్వామి. లింగానికి దక్షిణ భాగంలో ఉన్న రంధ్రంలో నీళ్లు పోస్తే శవం కుళ్ళిన వాసన వస్తుంది. ఉత్తర భాగంలో నీరు పోస్తే అవి ఎక్కడికి పోతాయో ఎవ్వరికీ తెలియదు. భైరవకోన ఇక్కడ కాకులు రావు. అలాగే ఇక్కడున్న కొనేరులో ఎంత నీరు వరదలా వచ్చినా గుడిలోకి నీరు రాదు. యాగంటి ఇక్కడ రోజు రోజుకు నంది పెరుగుతూ ఉంటాడు. శ్రీశైలం భ్రమరాంబిక దేవాలయం వెనుక ఒకప్పుడు జుమ్తుమ్మది శబ్దం వినపడేదట. కర్నూలు జిల్లా సంగమేశ్వరంలో వేప చెట్టు మొద్దు ఇక్కడ శివలింగంగా మారింది. 6 నెలలు ఈ దేవాలయం నీటిలో మునిగుంటుంది. 6 నెలలు బయటకు కనిపిస్తుంది. శ్రీకాళహస్తిలో వాయు రూపంలో శివలింగం ఉంటుంది. అమర్నాథ్ శ్రావణ మాసంలో ఇక్కడ స్వయంగా మంచు శివలింగం ఏర్పడుతుంది. కర్ణాటకలోని శివగంగ ఇక్కడ శివలింగంపై నెయ్యి ఉంచితే వెన్న అవుతుంది. ఇక్కడ ఒక్క మకర సంక్రాంతినే గంగాజలం ఉద్భవిస్తుంది. మిగిలిన రోజుల్లో ఒక్క చుక్క కూడా కనిపించదు. మహారాష్ట్రలో కోపినేశ్వర్ అనే దేవాలయంలో ప్రతి సంవత్సరము శివలింగము పైకి పెరుగుతుంది. నంది విగ్రహము శివలింగం వైపు జరుగుతూ ఉంటుంది. కంచి ఇక్కడ మామిడి చెట్ల వయసు 4000 సంవత్సరాలు. తమిళనాడు తిరునాగేశ్వరము ఇక్కడ పాలతో అభిషేకం చేస్తే నీలంగా మారతాయి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.